హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. అస్సలు మసాలాలు ఏమీ లేకుండా తమిళ వాళ్ళు చేసుకునే ఉప్పు కారి చికెన్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పొట్టకి హాయిగా, చేయడానికి సింపుల్గా, చాలా టేస్టీగా ఉండిద్ది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనెని వేసుకొని జీలకర్ర హాఫ్ టీ స్పూన్, సోంపు హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ దాకా ఫ్రై చేసుకోండి. థర్టీ సెకండ్స్ తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఫ్రై రెసిపీకి ఉల్లిపాయలు ఎక్కువ పడతాయి, అప్పుడే టేస్ట్ అనేది బాగుండిద్ది. ఉల్లిపాయలు వేసిన తర్వాత సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉల్లిపాయలను దోరగా వేయించుకోవాలి. లైట్గా దోరగా వేయించుకోండి. మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇలాగ లైట్గా రంగు మారుతున్నాయి అనుకున్నప్పుడు ఇరవై ఐదు నుంచి ముప్పై దాకా ఎండుమిరపకాయలను సగానికి తుంచుకొని వేసుకోండి. ఈ ఫ్రైకి మనం రెడ్ చిల్లీ, కారము, పచ్చిమిర్చి వాడము. ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుండిద్ది. ఎండుమిరపకాయలను రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఐదు వెల్లుల్లి రెబ్బలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ వెల్లుల్లి రెబ్బలను కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత లైట్గా ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. లైట్గా ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అయ్యి ఉల్లిపాయలు అనేవి ఇలాగ రంగు మారాలి. ఉల్లిపాయలు రంగు మారిన తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి.
மஞ்சத்தூள் ஆல்ரெடி போட்டாங்க. கையில் தொடவா?
ఉల్లిపాయలు ఇలాగ గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగిన చికెన్ ముక్కలు వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత బ్లాక్ పెప్పర్ పౌడర్, నల్ల మిరియాల పొడి ఒక రెండు టీ స్పూన్ల దాకా వేసుకోండి. బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఎనిమిది నుంచి పది నిమిషాల దాకా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. నాకైతే నీళ్ళు అవసరం పడలేదు, మీకు నీళ్ళు అవసరం పడితే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. నీళ్ళు అసలు వేయకూడదు, అందుకని ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. ఎక్కువ మసాలాలు లేకుండా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి.